హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో గ్రామం మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి వార్డు సచివాలయంలో ఉన్నటువంటి పోస్టులపై అప్డేట్ అయితే ఉంది. అంతేకాకుండా గ్రామ సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి పోస్టుల పెంపుదలపై అప్డేట్ అయితే ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు, పంచాయత్ సెక్రటరీకి సంబంధించి గ్రేడ్ ఫైవ్ వేకెన్సీ అయితే పెరిగాయి. ఎస్టర్డే వీడియో కూడా పోస్ట్ అనేది చేశాను. ఏ వేకెన్సీ అనేవి ఏ జిల్లాకు సంబంధించి ఏ ఏ కేటగిరీకి సంబంధించి పెరిగాయి అనేది. ఓకే, ఆ వీడియో కావాలంటే వీడియో డిస్క్రిప్షన్ నుంచి చూడొచ్చు. తర్వాత వార్డు సచివాలయం ఉద్యోగాలు ఉన్నాయి కదా, సో ఇవన్నీ పెరిగాయి అనేది కూడా ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు పరిశీలన చేయవచ్చు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి అడ్మిన్ సెక్రటరీ కానివ్వండి, education data processing secretary, M N T secretary, planning, sanitation, welfare సంబంధించి మూడు వేల ఐదు వందల నలభై ఎనిమిది పోస్టులు అయితే మనకు ఉన్నాయి. ఓకే, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఇలా అన్ని జిల్లాలకు సంబంధించి పోస్టుల పెంపు అనేది ఇక్కడ మీరు పరిశీలన చేయవచ్చు అనమాట. ఓకేనా, చూడండి ఎన్ని వేకెన్సీ అనేవి మనకు ఉండటం జరిగిందో. ఓకే, చాలా ఎక్కువ సంఖ్యలో మనకు పోస్టులు అనేవి ఉన్నాయి కాబట్టి ఎవరైతే సో కొద్దిపాటిలో ఈ యొక్క వెరిఫికేషన్ మిస్ అయ్యని చెప్పి భావిస్తున్నారో వాళ్ళు ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. తప్పకుండా మీకు ఈ పోస్టులకు సంబంధించి వెరిఫికేషన్కి అయితే పిలిచే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఇవి కేవలం రివైజ్డ్ టెంటేటివ్ వేకెన్సీ సంబంధించి. ఇంకా మనకు పూర్తి స్థాయిలో మళ్ళీ ఒకవేళ యాడ్ అవ్వచ్చు. యాడ్ అవ్వకుంటే తప్పకుండా డిపార్ట్మెంట్ అనేది అప్డేట్ అనేది చేస్తుంది. అన్ని వేకెన్సీస్ను కూడా ఎక్కడ కూడా ఖాళీ అనేది లేకుండా ఇతర సెక్రటరీల పైన భారం అనేది పడకుండా చూడాలని చెప్పి భావిస్తున్నారన్నమాట. లాస్ట్ వరకు కూడా ఈ పోస్టులను భర్తీ అనేది చేయాలి, ఎక్కడ కూడా వదలకుండా అనే ఉద్దేశంతో పోస్టులు ఎక్కడ ఖాళీ కనుక ఏర్పడినట్లయితే వెంటనే వాటికి సంబంధించి అప్రూవల్ కూడా పొంది ఆ వేకెన్సీస్ని ఫిల్ అనేది చేస్తున్నారు. Okay, one is to two రేషియోలో మనకు ఎంపిక జాబితాని సిద్ధం చేస్తున్నారు. సో ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. సో ఎవరు కూడా టెన్షన్ అయితే అవ్వాల్సిన పని అయితే లేదు. ప్రతి ఒక్కరికి కూడా మంచి స్కోర్ సాధించిన వారికి ఈ యొక్క ఉద్యోగాల భర్తీకి సంబంధించి వెరిఫికేషన్ అయితే పిలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓకేనా, నమ్మకంతో ఉండండి. Thank you, thanks for watching this video.